కాబట్టి కొంత ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఫ్యాక్టర్ తీసుకురావడం కోసం ఆ ఎలిమెంట్స్ యాడ్ చేస్తారు తప్ప మొత్తం స్క్రిప్ట్ అయితే కాదు. స్క్రిప్ట్ అయితే నా మోకాలు నుండి ఇన్ని ఇన్ని పెచ్చులు లేచిపోయినాయి, నా కాలు ఇటు ఇప్పుడు కూడా నాకు ముందు టో ఫింగర్ ఆ కాంటాక్ట్ చూసినప్పుడు చెప్తా, ఈ భుజం ఇప్పుడు కూడా సరిగ్గా లేకట్లా, మా కన్నా మీద భుజం మీద వేసి ఇలా పట్టుకుందాం కుదరట్లా, సో నడుము పట్టుకుని వాటేసుకుంటున్నా నిన్నటి నుంచి.
నీకు రావాలని నీకు రావాలని.
సో కాబట్టి ఇవన్నీ మాత్రం వాస్తవం లేదు. ఈ హ్యూమర్ ఇప్పుడు అడిగారు కదా, నా హార్ట్ మనం మర్చిపోయా, థర్డ్ హెచ్ హ్యూమర్ ఎప్పుడు పనిచేస్తుందంటే హార్ట్ కూడా ఉండాలి. సో మనస్ఫూర్తిగా మనసు ఉన్న చోట ఆటోమేటిక్ హ్యూమర్ వస్తుంది, అదే జరుగుతుంది. సో
మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తే వెళ్తారా?
అరే నేను వైల్డ్ యానిమల్లా ఉన్నాను కదా, వైల్డ్ కార్డ్కి కరెక్ట్గా యాప్ట్ పర్సన్ నేనే కదా, నేనే లోపలికి వెళ్ళి మాట్లాడతా కదా, ఎవరితోనో మాట్లాడగలిగాను కదా, సింపుల్. వస్తే వెళ్తా. ఈ లోపల చూశారు కదా, ఫ్యా జంబో ప్యాక్ నుంచి ఫ్యామిలీ ప్యాక్ నుంచి ఇప్పుడు సిక్స్ ప్యాక్ అయిపోయినా వన్ ప్యాక్ చేసుకుని వెళ్తా, ఫైట్ చేస్తాను.
వెళ్తావా నా పక్క వెళ్తావు నువ్వు?
ఆ ప్యాక్లో ఆడేవాళ్ళని ప్యాక్ ఆట ఆడతా, సింపుల్ కుదురుతుంది.
సార్ Sanjana గారు
Thank you. చప్పట్లు కొట్టారు ఎవరన్నా?
పర్ను.
మరి ఇద్దరిలో పాటు
అరే ఒకసారి
సార్
ఇలా
కొట్టినా
sir sir me dance చాలా బాగుంది సార్.
bring it on బ్రదర్. మీరు చెప్తున్నాను, నాలో డాన్సరు లోపలే ఉండి దాగున్నాడు. నేను చాలా you know నేను మీతో స్ట్రాంగ్గా
ఓకే,
మరి నాలుగు వారాల్లో ఒక్కసారి మీరు చూపిలే కదా అన్న dance.
అంటే అంత రాలే,
బ్రదర్, నేను చూపిస్తే మిమ్మల్ని తర్వాత డాక్టర్ చూపించాల్సి వచ్చింది ఇంట్లో వాళ్ళు.
స్కోప్ లేదు,
ఓకే, సో కాబట్టి అంటే అంటే
ఎర్రగొట్టేశాడు.
చప్పట్లు కొడితే చప్పట్లు కొడితే ఇంత సంతోషపడే మీరు మీరెందుకు సరిగ్గా చప్పట్లు కొట్టరు?
నిజంగానే బేసికల్గా డాన్స్ అంటే ఇష్టం. ఇలా కా అరే చప్పట్లు కొడుతున్నా కదండి.
సౌండ్ రావట్లేదు కదా.
కొన్ని చేతులు రావులే.
అంటే ఒకటి సి అంటే బ్రింగ్ it on అన్న ఒక మేనేజర్ ఫ్రాంక్గా నాకు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే అగ్ని పరీక్ష ఉందో అక్కడే అనుకున్నా. ఏంటి ఇది చదరంగం కాదు రణరంగం. హృదయ మానవ్ హృదయం లేదు, time for battle, come on bring it on. ఇదే మేనరిజం. చప్పట్లు ఇలా కొట్టా, అందరితో పాటు నేను ఇలా కొడితే చప్పట్లు పదిని కొట్టేవాడిని అవుతాను.
Sir love story sir love story
ఇలా కొట్టాను కదా, ఆ చప్పట్లో కూడా ఫైట్ అప్రిషియేట్ చేస్తున్నాను, ఫైట్ బ్రింగ్ the fight అంటున్నాను, అంతే సింపుల్. ఒక mannerism simple.
sir love story Pawan Ritu ఎలా అనిపిస్తుంది?
మీరే అంటున్నారు అలా స్టోరీ అంటున్నారు,
పవన్ రీతు లవ్ స్టోరీ గురించి
ట్రూ.
మీకే అర్థమైపోయింది కదా, ఇంకేం చెప్పను.
ఎలా ఉంది సార్ లవ్ స్టోరీ?
Triangle love story.
అది నిజంగా ఏదైనా సీరియల్ తీస్తే చాలా బాగుంటుంది, కానీ రియాలిటీ షోలో మరి నాకు అతికినట్టు అనిపించట్లేదు. అంటే ఇంకోటి సారీ జోక్స్ అపార్ట్, కొంత షోలోకి వెళ్ళక ముందు ఒక అవగాహన ఉంటుంది కదా, కొంత మనం రీసెర్చ్ చేస్తాం కదా. పిల్లలు నాకు పక్కన క్లోజ్ అసోసియేట్స్ కానీ నేను కొంత యూట్యూబ్ ఛానల్స్ చూసినప్పుడు ఈ సోషల్ మీడియాలో ఒక బజ్ ఏం క్రియేట్ అయిందంటే, ఒకవేళ కామనర్స్ నుంచి పవన్ వెళ్తే చూడటానికి బాగుంటాడు మనిషి, మజిల్ ఉంది కాబట్టి సరదాగా ఒక పజిల్ లాగా ఒక అమ్మాయి ట్రాక్ లవ్ ట్రాక్ రన్ చేస్తాడు, అలా ఈ లవ్ ఎలిమెంట్ కనపడుతుంది యాంగిల్ అని చెప్పి పంపిస్తారేమో బిగ్ బాస్ టీమ్ అని అన్నారు. ఓకే అలా జరుగుతుందేమో జరగకపోవచ్చు అనుకున్నా. కానీ అక్కడ వెళ్ళినాక ఈ మనిషి ఫోటో కనపడుతుంది ఫ్రేము, ఇంకొక ఫోటో ఫ్రేమ్లో క్వశ్చన్ మార్క్ ఎవరు ఉంటారు అనుకున్నా. అక్కడికి వెళ్ళి రీతు కూర్చుంటారని నాకు తెలియదు. కానీ నాకు రీతు చెప్పడం ఏంటంటే స్వతహాగా నాకు పర్సనల్గా నాకు లవ్ మ్యారేజ్ లాంటి వాటి మీద లేదండి. అక్కడ నాకు బయట రీతు అనే ఆవిడ పర్సనల్ నాకు తెలియదు. సో నాకు అలాంటిది ఏం లేదు నా లైఫ్లో. ఓకే ఆమె కొంచెం ఎమోషనల్ పర్సన్ కాబట్టి ఆయనతో కనెక్ట్ అయింది, బట్ చూస్తానికి అలా అనిపి అలా అనిపించట్లేదు. ఎందుకంటే రీతు పరిగెత్తుకుంటూ వచ్చి చికెన్ పీస్ ఆమె పెట్టింది, మరి అందరితో సమానంగా హరీష్ గారితో అంటే నాకు కూడా చిన్న మొక్క అయితే బొయ్యిక ఇస్తే తింటూ చప్పరిస్తూ కూర్చునేవాడు కదా ఓకే అని అది ఇవ్వలే కదా. సో నాకేమనిపించింది తర్వాత ఇంకొకటి తినిపించుకుంటాను. నిజం చెప్తున్నా, నాకు ఎన్నో సంవత్సరాలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది, ఎన్నో సంవత్సరాలు పరిచయం ఉంటే తప్ప హరిత గారికి నేను రోజు ముద్ద మోస్ట్లీ ఒక ముద్ద పెట్టినాకే తింటా, తినిపిస్తా. అలా లేకపోతే తక్కువ బ్రదర్ బాగున్నారు తినండి అని నోట్లో పెట్టాలని కూడా ఆలోచిస్తా, అరే నోట్లో ఎంగిలి ఉమ్ము అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. మరేమో నాకు నాలుగు రోజులు వన్ వీక్లో తినిపించుకుంటా ఏంటో పెట్టుకుంటా ఏంటో నాకు నిజంగా ఏమో, ఎందుకంటే నేను పిల్లర్స్ చాలా టైం తీసుకుంటా కదా, నాకు తొందరగా కూలిపోవు కాబట్టి స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి బ్రేకప్ లివింగ్ ఇలాంటివి నాకు నచ్చదు. లివింగ్ తర్వాత లీవింగ్ నాకు కుదరదు.
సార్ బయటకు వచ్చాక పవన్ గారి పరిస్థితి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు బ్రేకప్ అయితే?
తూచి అనొచ్చు, తూచి తూచి అనొచ్చు. ఆయన
సార్, Sanjana గారి దొంగతనాలు ఎలా అనిపించింది?
ఆమె ఆ ఈ దొంగల షో చేసేసేట్టు ఉందా అని నాకు భయం వేసింది. అది సీజన్ నైన్ అంటే కింద దొంగల సీజన్. సి బ్రదర్ ఒకసారి చేసామంటే సరదా సరదా ఫన్ను, లేకపోతే ఆమె ఏమంటది నేను నాటి అంటది, ఆమె నాటి అయితే ఆమె నేను డాడీ నాటీలో.
లాస్ట్ ఫైనల్ అడుగుదాం, ఫైనల్లో ఎవరు వచ్చారు?
ఉన్నలో సైమా కూడా అన్నాడు.